వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి ధనుర్మాసంలోనే సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది కదా, షష్ఠి యొక్క విశిష్టత.
సుబ్బరాయ షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకునే రోజు. ఇదివరకటి కంటే సుబ్బారాయుడు షష్ఠి అంటారు. సుబ్రహ్మణ్య షష్ఠిని సుబ్బారాయుడు షష్ఠి తమిళియన్స్ ఎక్కువ చేస్తారని కనిపిస్తుంది. స్కంద షష్ఠి అంటారు. మన వైపు సుబ్రహ్మణ్య షష్ఠిగా చెప్తాం. కంద అని రాస్తారు కానీ కంద కాదు అది,
స్కంద.
స్కంద షష్ఠి. అయితే నాగుల చవితి నాడు ఆచరించలేని వాళ్ళు స్కంద షష్ఠి నాడు చేసుకోవటం ఒక పద్ధతి. స్కంద షష్ఠే చేసుకోవచ్చు మనం. స్కంద ఆరాధన సంతానప్రదం. రెండోది కుమారస్వామి శుద్ధ జ్ఞాన స్వరూపుడు సుబ్రహ్మణ్యుడు. ఈ సుబ్రహ్మణ్యుడు జ్ఞానస్వరూపుడు. మనము మన జీవితానికి ఒక ఆధ్యాత్మిక ప్రగతి కావాలన్నా, క్రమశిక్షణతో కూడిన జీవితం కావాలన్నా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా మంచిదిగా చెప్తారు. ఈ సుబ్రహ్మణ్యం అంటే మనం సర్పం కదా, మనకు తెలుసు అది.
అవునండి,
అయితే ఈ సర్పం మానవ దేహంలో సర్పం ఉంటుంది. అది ఎక్కడుంది? కుండలిని స్వరూపంలో ఉంటుంది. ప్రతి మానవుడికి మనకి అవయవాలు కనపడతాయి, కనపడనివి చక్రాలు ఉంటాయి మనకి.
అవును,
షట్చక్రాలు ఉండి 6 చక్రాలు ఉండి పైన 7వ చక్రమైన సహస్రార చక్రంలో అమ్మ అంటే మా శక్తి కొలువై ఉంటుందని చెప్తారు. ఈ శక్తిని చూడాలంటే మూలాధార చక్రంలో ఉన్నటువంటి కుండలిని శక్తిని నిద్రలేపి ఆ శక్తి ద్వారా మనం అమ్మని చూడగలుగుతాం. ఈ కుండలిని ఎలా ఉంటుందంటే తన తోకని తనే కరిచి నోటితో కరిచి పెట్టుకుని 3 చుట్టలు చుట్టుకుని ఉన్నటువంటి ఒక సర్పాకార శక్తి మనకి మానవ దేహంలోనే ఈ కుండలిని రూపంలో ఉంటుంది అని చెప్తారు. ఈ కుండలిని శక్తి అది సర్పంలాగా పైకి వస్తుంది కదా, అది సుబ్రహ్మణ్య శక్తిగా చెప్పబడుతుంది. జ్ఞానం కలిగినప్పుడే, మనలో జ్ఞానం వికసించినప్పుడే మనం ఈ చక్రము ఆ చక్రాన్ని సరిచేయటము, అది మిగిలిన చక్రాలను భేదనం చేసుకుంటూ ఆ చక్రంలోంచి ఈ కుండలిని శక్తి బయటకు వచ్చి ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ చక్రభేదనం చేస్తూ తురీయ స్థితికి పై దాకా అది రావాలి అంటే కనుక జ్ఞానం కావాలి మనుషులకి.
అంతేగా.
మనం ఈ కుండలిని భేదన చేసిన వాడు, చక్రభేదనలు చేసిన వాళ్ళు మన చుట్టుపక్కల కొంతమంది మహానుభావులు కనపడతారు. సాధారణంగా చక్రభేదన జరిగినప్పుడట షట్చక్రాలను ఒక్కో చక్రాన్ని భేదించి శక్తి పైకి వస్తున్నప్పుడు ఒక్కొక్కళ్ళకి కొన్ని రకాల శక్తులు వస్తాయి. ఆ శక్తులకి లోబడిపోతారు చాలామంది. శక్తికి లోబడి అది ప్రదర్శనకి పూనుకుంటారు.
ఓకే.
లేదా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే దాన్ని ప్రబోధిస్తారు, ఓహో నువ్వు అద్భుతమైన వాడివని. వెంటనే వీళ్ళకి అహంకారం మాయ వాళ్ళని పైకి ఎక్కనివ్వదనమాట. అహంకారానికి లోనయ్యి అది అక్కడే ఉండిపోతారు. ఉండిపోయి ఆ శక్తులు ప్రదర్శన అంతే. ఇంకా తర్వాత ఇంకా ఉపాసన పైకి వెళ్ళటము, సహస్రారంలో శక్తిని అసలైన అమృతాన్ని అందుకోవటం చేయలేకపోతారు.
చక్రభేదనం జరుగుతుంది చాలామందికి, చక్రాలు వెళ్తాయి. కానీ ఎక్కడ ప్రతి చోట వచ్చేసరికి ఒక్కొక్క చక్రభేదన జరగంగానే ఒక్కో రకమైన శక్తి ఆవిష్కారం జరుగుతుంది. ఆ జరిగిన శక్తి ఆవిష్కారానికి లోబడి, మాయకి లోబడి ఉన్న వాళ్ళు అక్కడే ఆగిపోతారు. సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల మాయని తొలగించుకుని మనం మనుషులు ఆ అమ్మవారిని చూడగలుగుతారు, అమృతత్వాన్ని సాధించగలుగుతారు. మనకెంతోమంది గురువులు చాలామంది కనిపిస్తారు. వీళ్ళందరూ కూడా అంటే చాలామంది జనాల్ని ఆకర్షించగలిగిన వాళ్ళు, ఎక్కువ మంది జనాలు వాళ్ళ చుట్టూ చేరుతారు. వీళ్ళకి వాళ్ళంతటా వాళ్ళకే సహజంగానే చక్రభేదం జరిగిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఉపాసన ద్వారా చక్రాలని భేదించిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఈ ఎప్పుడైతే జనము గుమికూడటము, చాలామంది వేరే రకరకాల మార్గాలు వచ్చినాయో, ఏ స్థాయికి వెళ్ళారో ఆ స్థాయిలో ఉండిపోతారు. మనం ఎంతోమందిని గమనిస్తాం, పెద్దవాళ్ళని చూస్తాం, వాళ్ళలో విపరీతమైన జనాకర్షణ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పినా వింటారు జనం, వాళ్ళ వెనకాల పరిగెడతారు, వాళ్ళనే పరమ గురువుగా భావిస్తారు కూడా.
అవును.
ఎంతమంది కనిపిస్తారు వాళ్ళలో కూడా. ఇప్పుడు ఈ అమృతత్వాన్ని సాధించి మనుషుల కోసం ఇలా ఉన్నవాళ్ళు కొంతమంది ఉండుండొచ్చు మహానుభావులుగా, లేదా అమృతత్వాన్ని సాధించలేక ఎంత మటుకు వెళ్ళారో అక్కడే ఆగిపోయిన మహానుభావులు కూడా కొంతమంది ఉంటారు. ఎవరైనా మహానుభావులే, అందులో తేడా ఏం లేదు. కాకపోతే వాళ్ళు ఎంతవరకు వెళ్ళారు, వెళ్ళారు, ఇంకా ఎంత వెళ్ళాలి అనే జ్ఞానాన్ని సుబ్రహ్మణ్యుడు ప్రసాదిస్తాడని చెప్తారు. మనం ఇప్పుడు మామూలు మనలాంటి వాళ్ళకి ఏం తెలిసే, ఇవన్నీ విని తెలుసుకుని చదువుకుని అంతే. ఈ చక్రము భేదించడం అంటే ఏమిటో సాధారణ మనుషులకు అర్థమే కాదు. అవి నాకు అయిపోయింది అనుకుంటారు. అయిపోయిందంటే అవదది, నాకేమీ కాలేదనుకుంటే అయినట్టు. <laughs> ఏమీ అవదు, దానికి సమయం పడుతుంది. కానీ ఆధ్యాత్మికమైన ఆలోచనలు, స్పిరిచువాలిటీ వేరు, మనకి డివోషనల్ వేరు కదా, నీకు తెలుసు కదా.
అవునండి.
భక్తి వేరు, ఇది వేరు. స్పిరిచువల్ థింగ్ అనగానే ఆత్మకి సంబంధించిన జ్ఞానం వేరు, దీన్ని దాటింది. భక్తి అనగానే మన భక్తి ఎక్కడ ఆగిపోతుంది? పువ్వులు పూజ అక్కడే ఆగిపోతుంది, ఇక్కడే ఆగుతుంది.
ప్రసాదాలు.
దాన్ని దాటి ముందుకెళ్తాం అనేది సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల మనకి లభిస్తుంది.
ఓ.
ఈ సుబ్రహ్మణ్య ఆరాధన కూడా ఏదో శ్రోత్రియంగా ఏది కనపడుతుందో దాన్ని చేయటం కాకుండా ధ్యానము, తదేక దీక్ష, ఇవి చాలా అవసరం. తరచుగా సుబ్రహ్మణ్య దేవాలయాలు దర్శించే వాళ్ళకి ఆత్మజ్ఞానం వైపు దృష్టి వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఓహో.
ఆయన్ని ఆరాధిస్తే మనము మన ఆధ్యాత్మిక ప్రగతి బాగుంటుంది. దానికోసమే కాకుండా లౌకిక జీవనానికి కావలసినటువంటి సంతానోత్పత్తికి సుబ్రహ్మణ్యుడే అధిదైవం. సంతానం కావాలంటే సుబ్రహ్మణ్యుడిని ఆశ్రయిస్తే సంతానం కలుగుతుంది. జాతకంలో నాగదోషాలు అవి ఉంటే, కుజదోషము నాగదోషము కనపడుతుంటే వాళ్ళు తప్పకుండా సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలని చెప్తారు. సమీపంలో ఉన్న ఎక్కడ నాగనాథులు ఉంటారు, ఎక్కడ నాగప్రతిష్టలు ఉన్నా అక్కడ పూజించటం.
సర్పారాధన, నాగారాధన చాలా మంచివి. సుబ్రహ్మణ్య స్తోత్రాలు కూడా కొన్ని అద్భుతమైన స్తోత్రాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాతము, సుబ్రహ్మణ్య అష్టకము, సుబ్రహ్మణ్య సహస్రనామాలు, సుబ్రహ్మణ్య అష్టోత్తరము. ఏది సులువుగా మీకు చేసుకోగలిగితే అది చేసుకోండి. సుబ్రహ్మణ్య అష్టకం చాలా సులువు, 9-10 శ్లోకాలు చక్కగా నోటికి వచ్చేస్తాయి. రోజు చదువుకుంటే సంతానార్థులైన వాళ్ళకి మంచి ఉపయోగిస్తుంది. మీరు ఏదైనా చేయించుకుంటారు, ఐవీఎఫ్లు అవి ఇప్పుడు బోల్డ్ వచ్చినాయి కదా, అవి సక్సెస్ అవ్వాలన్నా భగవత్ సహాయం కావాల్సిందేనమ్మా కదా.
ఖచ్చితంగా అండి
అందుకని మీరు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. చదువుకుని ఏదైనా చేయించుకోండి. వైద్యానికి వెళ్తున్నారు, అదొద్దు ఏ హోమియోపతి మందే వేసుకుంటున్నారు, అప్పుడు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ హోమియోపతి వైద్యమే చేయించుకోండి. దానికి వెళ్ళినా దీనికి వెళ్ళినా ఎప్పుడు కూడా భగవత్ సహాయం తీసుకోదలిస్తే సుబ్రహ్మణ్యుడు దీనికి అధిదైవంగా ఉంటాడు. వివాహాలు ఆలస్యమైనా, తరచు సంతానం లేట్ అయినా, లేదా అబార్షన్లు అయిపోయేవాళ్ళు చాలామందికి మిస్క్యారేజెస్ అయిపోతూ ఉంటాయి, కొంతమందికి ఇవి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ లాంటివి వస్తాయి.
సంతానం. అవునవునవును.
వాళ్ళకు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన మంచిది, స్కందారాధన మంచిది అనేది మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాం. ఎందుకంటే ఈ స్కందుడు ఎన్ని చోట్లకో మారి ఎక్కడా ఇది కాకుండా జన్మించాడు. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చాయో ఆయన పుట్టుక్కి.
అవును.
అమ్మా నాన్నని కలవనివ్వల దేవతలందరూ కలిసి. సహజంగా ఆయన పుట్టలేకపోయాడు, సహజంగా జన్మించలా.
అవును.
శివవీర్యాన్ని శక్తిలో నిక్షేపితం చేయలేకపోయారు, పార్వతిలోకి రానివల దాన్ని. ఆ శివవీర్యం భూమి మీద పడింది, అగ్నిదేవుడు భరించాడు, అక్కడి నుంచి గంగానదిలోకి చేర్చారు. ఆవిడ శరవణంలో వదిలిపెట్టింది దాన్ని, అక్కడ వదిలేసింది. శ్వేతపర్వతం ఎక్కడ వదిలిపెట్టేసింది. వదిలేస్తే అప్పుడు ఇవన్నిటికీ ఎన్ని చోట్లకి జారినా కూడా చివరికి శిశువుగా మారాడు ఆయన.
రెల్లుగడ్డలో నుంచి. అంతే కదా అమ్మగారు?
శరవణభవుడు, అందుకే కదా ఆ రెల్లులో జన్మించాడు. ఎన్ని చోట్లకి మారినా జన్మ మాత్రం కుదిరింది. ఆయన తారకాసుర సంహారం చేశాడు. తారకాసుర సంహారం కోసం జన్మించిన వాడే ఈయన. అంటే ఏదో ఒకటి సాధించడానికి పుట్టాడు. ఆ పుట్టడానికి ఇన్ని స్థలాలు మారి కూడా స్కందుడై జారిపడినా కూడా జీవించే ఉన్నాడు ఆయన. అంత బలమైన వాడు కాబట్టి ఆయనని ఆరాధిస్తే మనకి ఏదైనా ఇబ్బంది సబ్బందులు ఉన్నా కూడా సంతానం కుదురుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని సుసంపన్నం చేసుకోండి. ఒకవేళ చవితి నాడు చేస్తే ఇది చేయకూడదని కాదు, చేసినా షష్ఠి పూజ చాలా మంచిది. దీనికి సులువుగా చేసుకునే విధానం ఏంటి, ఇంట్లో మీరు సుబ్రహ్మణ్యుడు వచ్చిన బాలసుబ్రహ్మణ్యం పటాలు దొరుకుతాయి. చక్కగా చిన్న మొహంతో పిల్లవాడు కూర్చున్నట్టుగా కనపడుతుంది. ఓ నెమలి సర్పము కనపడుతుంటాయి, వేలాయుధం కనపడుతుంది, ఫోటోలు కనిపిస్తాయి.
బాలమురుగన్.
బాలమురుగన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి అమ్మ. తెల్లటి పువ్వులతో అర్చన చేసుకోండి. 108 నామాలు చదువుకోవచ్చు. తెల్లటి పువ్వుల దండగుచ్చి వెయ్యండి. తర్వాత చలిమిడి, చిమ్మిరి లాంటివి నివేదన చేయండి. పాలు పోయొచ్చు. చిన్న వెండి పడగ తెచ్చుకుని ఆ పడగను పెట్టుకుని నామాలు చదువుతూ పడగకి పాలు పోయండి. ఎక్కడైనా పుట్టుంటే దగ్గరలో పుట్టలో పాలు పోసరండి. నాగప్రతిష్టలు దేవాలయాల్లో రావి చెట్టు కింద కనపడతాయి, అక్కడ కాసిన పాలు పోసేయకండి, పోయండి కాసిని. చిన్న అంత వెండి గిన్నెడు వెండి గ్లాసుడు పాలు చాలు. ఉద్ధరణతో పోస్తే ఒక 11 సార్లు, 11 ఉద్ధరణలు, అంతకంటే అవసరం లేదు. పుట్టలో పోస్తే 3 ఉద్ధరణల పాలే పోయమని చెప్తారు, అంతకంటే అక్కర్లా. ఆవు పాలు పోయండి, అవి శ్రేష్టం. మీకు అవకాశం ఉంటే చిమ్మిరి చలిమిడి చేసుకోండి. పగలు తరిగినవి తినద్దు, రాత్రిపూట అన్నం తినకూడదు,
ఉపవాసం.
ఉపవాసం చేయాల్సిందే. పగలు భోజనం చేసి రాత్రికి ఉపవాసం చేయొచ్చు. కొన్ని చోట్లయితే మొత్తం 2 పూట్ల చెమిరి చలిమిడి తినే ఉంటారు. మీ మీ ప్రాంతాల వారీగా ఏం చేస్తారో అది చేయండి. మీ ప్రాంతాల్లో ఏ పద్ధతులు లేకపోతే నేను చెప్పిన సులువైన విధానాన్ని పాటించండి. 2 టమాటాలు చిదిపి పప్పులో వేసుకోండి, ఓ టమాటా చారు పెట్టుకోండి, పగలు భోజనం అయిపోతుంది. కాలీఫ్లవర్ లాంటివి ఇట్లా తుంపితే కూర అయిపోతుంది.
అవునవును.
చాకులతో కొయ్యొద్దు అని చెప్తారు. మరి ఎందుకు చెప్తారో తెలీదమ్మా. నేను మా పుట్టింట్లో అత్తారింట్లో కూడా అదే విధానం, నాకున్న విధానాన్నే నేను మీకు చెప్తున్నా.
నేను విన్నాను. అవునవును.
అంటే మీకు ఏదైనా విధానం ఉంటే అవి పాటించండి, పాటించుకోండి.
కుటుంబ విధానం అంటే అది పాటించటమే.
మీకేమీ లేదు మీరు చేయాలని భావిస్తే కనుక ఇలా చేసుకోవచ్చు. రాత్రికి ఆ చిమ్మిరి చలిమిడి తినండి. ఏదైనా ఒక పండో ఫలమో, అరటిపళ్ళు మంచిదమ్మా, ఈ కోసుకునే పళ్ళు అవి తినకండి. చాకు ముట్టుకోవద్దు, అదే రూల్.
ఓకే.
కొయ్యొద్దు, కత్తిపి చాక కాకపోతే కత్తిపీటతో కొయ్యచ్చా అని అడగండి. తరిగేవి కోసేవి పనికిరావు. సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాతం కొంచెం టఫ్ కానీ అది చాలా బలమైంది, మంచిది అని చెప్తారు. ఎవరైతే ఉపాసనా మార్గంలోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాతాన్ని రోజు చదువుకోవటం వల్ల ఆధ్యాత్మికమైన ప్రగతి కొంత ముందుకెళ్తాం మనం సాధనలో. అవకాశం ఉన్నవాళ్ళు ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని సుసంపన్నం చేసుకోండి.
తప్పకుండా నమస్కారం. నమస్తే.
నమస్తే.